హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక ఆసక్తికర కథనం ఒకటి ఇక్కడ నాకు ఒక మిత్రుడు పంపించాడు. చూడండి ఎంత బాగుందో. ఒక దొంగ తాళం వేసి ఉన్న ఇంటికి కన్నం వేశాడు. ఆ ఇంట్లోని వస్తువులన్నింటినీ దొంగలించాడు. తీరా దొంగలించిన వస్తువులన్నీ మూటగట్టుకున్న తరువాత ఆ ఇల్లు ప్రముఖ రచయితదని తెలుసుకున్నాడు. ఒక రచయిత ఇంట్లో దొంగతనం చేసినందుకు ఎంతో పశ్చాత్తాపడ్డాడట. దొంగలించిన వస్తువులను అక్కడే పెట్టేశాడు. అంతేకాకుండా తనను క్షమించమంటూ దొంగలించిన వస్తువుల దగ్గరే నోటు రాసి పెట్టాడట. సో ఈ వింత ఘటన మహారాష్ట్రలోని రాయగఢ్ జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ప్రముఖ మరాఠీ కవి, సామాజికవేత్త నారాయణ్ సువే 2010లో కన్నుమూశారు. ప్రస్తుతం ఇంట్లో కుమార్తె సుజాత, ఆమె భర్త గణేష్ ఖారే నివసిస్తున్నారు. వారు విరార్లోని కుమారుడి వద్దకు వెళ్ళడంతో 10 రోజులు ఇంటికి తాళం వేసి ఉంది. అదే అదనుగా భావించిన ఒక దొంగ ఆ ఇంట్లో దూరి ఎల్ఈడి టీవీతో పాటు పలు విలువైన వస్తువులను దొంగిలించుకొని తీసుకెళ్లిపోయాడు. మిగిలిన వస్తువులను కూడా దొంగిలించేందుకు మరుసటి రోజు కూడా అదే ఇంటికి వచ్చాడట. అప్పుడు ఆ ఇంట్లో రచయిత నారాయణ్ ఫోటో, జ్ఞాపికలు కనిపించాయట. దాంతో ఆ దొంగ విపరీతమైన బాధకు గురై పశ్చాత్తాపం చెందాడు. ముందు రోజు దొంగలించిన వస్తువులను కూడా తిరిగి తెచ్చి ఆ ఇంట్లో పెట్టేశాడు. గొప్ప సాహితీవేత్త ఇంట్లో దొంగతనం చేసినందుకు తనను క్షమించాలని కోరుతూ యజమానికి నోటు రాసి గోడ కంటించాడట. సుజాత, ఆమె భర్త విరార్ తిరిగి వచ్చిన తర్వాత నోటు చూసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారట. పోలీసులు టీవీ సెట్పై లభించిన వేలిముద్ర ఆధారంగా విచారణ చేపట్టారు. కాగా writer నారాయణ్ ముంబైలో అనాథగా పెరిగారు. కూలీ పనులు చేసుకుంటూనే చదవటం, రాయటం నేర్చుకున్నారు. ఆయన 2వ తరగతి మాత్రమే చదువుకున్నప్పటికీ మరాఠీ భాషల్లోని ఉత్తమ రచయితల్లో ఒకరిగా పేరు పొందారు. నారాయణ్ పట్టణ శ్రామిక వర్గంపై అనేక రచనలు చేశారు. ఆయనను భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో కూడా సత్కరించింది. రష్యా నుంచి సోవియట్ ల్యాండ్ నెహ్రూ అవార్డును కూడా ఆయన అందుకున్నారు. సో చాలా ఆశ్చర్యకరమైన ఘటన. అలాగే ఆ దొంగ కూడా ఎంతో మంచి మనసున్నవాడని చెప్పవచ్చు. ఏ అవసరానికి దొంగతనం చేశాడో ఏమో పాపం. సో తిరిగి ఇవ్వడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. Thank you so much.